Hi, welcome to Ram agri fam YouTube channel. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈరోజు మనం ఈ బయోటోరియం ప్రోడక్ట్ వాడకముందు, వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుంది చూడండి. మనం మొదటైతే మన మామిడి చెట్టుకి ఈ బయోటోరియం వాడకముందు, అంటే ఇప్పుడు వాడుతున్నాం చూడండి. వాడిన తర్వాత మనకి టెన్ డేస్ పది రోజుల లోపల మనకి వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు చూ చూపెడుతున్నాను. ఈ వీడియో ప్రతి మామిడి చెట్టు తోట యజమానులకి చాలా ఎంతో ఉపయోగపడుతుంది. ఆ ఖాతా కూడా మీకు కనిపిస్తుంది చూడండి. వాళ్ళ నేను స్ప్రే చేశాను. చేసిన తర్వాత టెన్ డేస్లో ఇంకో వీడియో దీంట్లో అటాచ్ ఉంది. ఈ బయోటోరియం వాడిన తర్వాత వాడుతున్నప్పుడు ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా రిజల్ట్ వస్తుంది, ఏ విధంగా పూలు వస్తున్నాయి, ఏ విధంగా ఆ పూలు అలా అలా రాలిపోకుండా ఏంటి అని చూడొచ్చు. ఇక్కడ మన ఈ బయోటోరియం ప్రోడక్ట్ వాడిన తర్వాత మనకి బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. ఆ పూత చూడండి, చాలా చెట్టు మొత్తం నిండిపోయింది. ఆ పూత రాలకుండా కాయ నిలవాలని ఈ ప్రోడక్ట్ మనం వాడడం జరిగింది. మొదటి నుంచి వాడితే ప్రోడక్టు మంచిగా రిజల్ట్ ఉంటుంది. ఈ మూడు ప్రోడక్ట్ ఉంటే కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలకి పంట మొత్తానికి మనం యూజ్ చేసుకోవచ్చు. దాదాపు ఫోర్ ఫైవ్ టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు. అంటే మొదట సాయిల్ హెల్త్ కేర్ కొట్టాలి, తర్వాత ప్లాంట్ హెల్త్ కేర్ కొట్టాలి, తర్వాత ఫ్రూట్ హెల్త్ కేర్ కొట్టాలి. కొడితే ఆటోమేటిక్గా మనకి బ్రహ్మాండమైన రిజల్ట్ రావడం జరిగింది. ప్రతి పదిహేను రోజులు ఒకసారి ఒకటి కొడితే బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. ఇంకా ఇలానే నేను కంటిన్యూ చేసుకుంటా నా మామిడి చెట్టుని ఇలా ఏ విధంగా కొట్టానో ఏంటి అది కూడా మీకు చూపిస్తాను. ఇది చూపిస్తున్నాను పూలు, ఈ పూత పూత దశ కాబట్టి కాయ దశ కూడా చూపించడానికి నేను ముందుకు వస్తున్నాను. కాబట్టి చూడండి, ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల రైతులకి ఎంతో మేలు జరుగుతుంది. ముఖ్యంగా మామిడి తోటలు కానీ అలా అనేక తోటలకి కూడా కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కొట్టుకోవడం వల్ల ఏమైతుందంటే చాలా బ్రహ్మాండమైన కాత పూత, మళ్ళీ సైజు, కాయ సైజు, పూత రాలకుండా అనే నిల్వ ఉంటుంది. నిల్వ ఉండడం వల్ల మంచి కాయలు కూడా కాస్తున్నాయి. చాలామందికి మనం కూడా ఈ ప్రోడక్ట్ ఇచ్చాము. ఇది నేను కూడా షాంపిల్ చూశాను. ఈ విధంగా అయితే మనకి బ్రహ్మాండంగా పూలైతే రావడం జరిగింది. చాలా మీకు చెట్టు మొత్తం చూపించాను, చూస్తున్నారా చూస్తున్నారు కదా. ఈ చెట్టు మొత్తం పూలు ఎలా ఉంది, బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. నా ఛానల్ ఫాలో అవుతే ఆటోమేటిక్గా రైతులకు మేలు చేసే ప్రోడక్ట్, బ్రహ్మాండమైన ప్రోడక్ట్ నేను ఇంట్రొడ్యూస్ చేశాను, ఇంట్రొడ్యూస్ చేస్తూనే ఉన్నాను. చాలామందికి తోట వాళ్ళు కూడా ఇచ్చాను. కానీ ఈ మామిడి తోట కానీ అనేక రకాల పంటలు కూడా చాలా మంచిగా బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. చూడండి, ఈ ఇప్పుడు చాలామందికి డౌటు, పంట మామిడి తోటలు పట్టే వాళ్ళు కూడా గాలి వచ్చిన తర్వాత రాలిపోవడాలు, కాయలు వచ్చిన తర్వాత రాలిపోవడాలు ఇలా జరుగుతూ ఉన్నాయి. ఇలా జరగకుండా ఉండడానికి ఈ ప్రోడక్ట్ మనం వాడుతున్నాం. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.